ప్రియమిత్రులారా, మనం భగవత్కృప వలన సత్సంగం చేసే ఒక గొప్ప అవకాశాన్ని పొందాం. వాస్తవంగా భగవంతుడు పరమ దయాళు. సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతి మృచ్చతి అంటున్నాడు భగవంతుడు. నేను సమస్త ప్రాణులకు సుహృత్తునని ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళు పరమశాంతిని పొందుతారు అని. అయితే సుహృత్తు అంటే ఎవరి నుండి ఏమీ అపేక్షించకుండా సదా అందరికీ ఉపకారం చేసేవాడు అని. అంటే సమస్త ప్రాణులలో ఉన్నది భగవంతుడే కదా. ఈశ్వర సర్వభూతానాం హృద్దేశేర్జున తిష్టతి సర్వస్య చాహం హృది సన్నివిష్టః. భగవంతుడు మన హృదయంలోనే ఉన్నాడు. మన మనస్సులో మనం స్మరించవలసింది భగవంతుణ్ణే. అయితే ఆయన మనకు అత్యంత సన్నిహితుడు, అత్యంత సమీపంగా ఉన్నవాడు. ఆయన మనకు దూరంగా ఉన్నాడనే భావన మన హృదయం ఆయనకి దూరంగా ఉంది అనే అంశాన్ని సూచిస్తుంది. ఎందుకంటే ప్రహ్లాదుడు కూడా భగవంతుణ్ణి స్మరించే విషయంలో ఎలాంటి ఇబ్బంది లేదు, ఎలాంటి శ్రమ లేదు. ఆయన కోసం మనం ఎక్కడికో దూర ప్రదేశాలకు వెళ్ళే అవసరము లేదు. మనం ఎక్కడున్నామో అక్కడే మనకు తోడుగా మన హృదయంలోనే భగవంతుడు ఉన్నాడు అని చెప్తాడు ప్రహ్లాదుడు. మరి ప్రహ్లాదుడి యొక్క భక్తి మనందరికీ కూడా ఆదర్శాన్ని చూపిస్తోంది. అట్లానే మరి భగవంతుణ్ణి ఆశ్రయించినటువంటి భక్తుల యొక్క మానసిక స్థితి ఎంత పవిత్రంగా ఉంటుంది, ఎంత ప్రశాంతంగా ఉంటుంది, ఎంత హాయిగా ఉంటారు వాళ్ళంతా కూడా. వాళ్ళ ముఖంలో ఏదైతే ఒక దివ్యమైనటువంటి ఆనందానుభవం కనపడుతూ ఉంటుందో అది సంసారానికి సంబంధించినటువంటి ఆసక్తిని వీడి ఈశ్వరీయ క్షేత్రంలో ఆ మనస్సు రమించడం వలన ఆ మనస్సులో ఏదైతే ఆనందానుభవం ఉందో ఒక అద్వితీయమైనటువంటి దివ్యమైన అలౌకికమైనటువంటి భగవద్ అనుభవం అనేది ఆ హృదయంలో ప్రకాశించడం వలన, ఆ హృదయం ఆ అనుభవాన్ని పొందడం వలన కలిగే గొప్ప యోగ్యమైనటువంటి స్థితిగా మనం తెలుసుకోవాలి. అంటే ఈ శరీరం ఉండగానే మానసికంగా మనం గనక అలౌకికమైనటువంటి క్షేత్రాన్ని ధ్యానిస్తే, భగవంతుడి యొక్క దివ్యమైనటువంటి ధ్యానాన్ని అంటే రూపధ్యానాన్ని మనం గనక చేస్తే వెంటనే మనకు ఒక సందేహం వస్తుంది, భగవంతుడి యొక్క రూపాన్ని మనం ఎలా ధ్యానిస్తాం? మన మనస్సు ఏదైతే ఉందో అది ప్రాకృతమైనది కదా, భగవంతుడి యొక్క శరీరం అప్రాకృతమైనది, దివ్యమైనది, అలౌకికమైనది, అద్భుతమైనది, అది మాయాతీతమైనది కదా, భగవంతుడు మాయాధీశుడు కదా. మనం ఏ విధంగా ఆయన్ని స్మరించగలుగుతాము? మనకున్నటువంటి ప్రాకృతమైనటువంటి మనస్సుతో అది సాధ్యపడదు కదా అని. కానీ భగవంతుడి దగ్గర అపారమైనటువంటి కరుణ ఉంది, ఎంతో దయ ఉంది జీవుల మీద. ఆయన మీరు ఎలాంటి ఇబ్బంది పడవలసిన అవసరం లేదు, మీరు నా రూపాన్ని మీకు నచ్చిన విధంగా మీరు ఎట్లా భావించాలనుకుంటే అట్లా భావించండి. అంటే భగవంతుణ్ణి మనం చిన్నపిల్లవాడిగాను భావించవచ్చు, మన వయసు వాడిగాను భావించవచ్చు, ఒక వృద్ధుడిగాను భావించవచ్చు, తల్లిగా, తండ్రిగా, సోదరుడిగా, మిత్రుడిగా, బంధువుగా, లేకపోతే గురువుగా భగవంతుణ్ణి ఎలాగైనా భావించవచ్చు. అంటే ఇంత సౌకర్యాన్ని, ఇన్ని సదుపాయాలను భగవంతుడు ఆయన్ను స్మరించే విషయంలో మనకిచ్చాడు. అందులో ఏమీ శ్రమ లేదు. కావలసిందల్లా మన మనస్సులో ఆయన పట్ల ఆసక్తి, ఆయన్ను వీడి ఉండలేని స్థితి. తద్విస్మరణే పరమ వ్యాకులతేతి, ఆయన విస్మరణలో హృదయం పరమ వ్యాకులతకు లోను కావడం, ఇదే భక్తి అంటారు కదా. మరి హృదయం ఆయన కోసం ఆరాటపడటం అనేది యోగం, భవరోగాన్ని పోగొట్టేది, లోపలున్నటువంటి పాపాన్ని భస్మం చేసేది భగవద్భక్తి. ఆ అగ్ని ఏదైతే ఉందో అది పాపాలన్నింటినీ కూడా దహిస్తుంది, హృదయాన్ని నిర్మలంగా శీతలంగా తయారు చేస్తుంది. అందుకే భక్తుడి యొక్క హృదయంలో ఉండేటువంటి ప్రశాంతత, ప్రసన్నత సామాన్యమైనది కాదు. సాధనా భక్తి చేస్తున్న సమయంలో కూడా మనస్సు అరిషడ్వర్గం వలన పీడింపబడుతూ మనల్ని ఇబ్బంది పెట్టకుండా, అంటే ఆ మనస్సు అరిషడ్వర్గం బారిన మనల్ని పడేటట్లు చేస్తుంది. ఆ అరిషడ్వర్గం నుండి మనల్ని కాపాడేది భగవద్భక్తి. రాగద్వేషాల బారిన మనల్ని పడకుండా మనల్ని రక్షించేది ఈశ్వరీయ క్షేత్రంలో మనకుండేటువంటి ఆసక్తి. మరి మనకు కావలసినటువంటి అన్ని అద్భుతమైనటువంటి అంశాలు మనకు భగవంతుడు తన భక్తుల ద్వారా, తన యొక్క దివ్యమైనటువంటి శాస్త్రముల ద్వారా అందించాడు. అంటే పురాణాలు కానీ, ఇతిహాసాలు కానీ, వేదరాశి కానీ అవన్నీ కూడా అలౌకికమైనటువంటి విషయాలను వివరించే అద్భుతమైనటువంటి గ్రంథాలు, సద్గ్రంథాలు.
ఆ శాస్త్ర ప్రమాణాన్ని మనం అనుసరించి హాయిగా మన మనస్సును గనక భగవంతుని యందు లగ్నం చేస్తే మనం ఏ విధంగా ఇష్టపడితే ఆ విధంగా, అంటే భగవంతుణ్ణి స్మరించడానికి ఆయనకు అర్చనం చేయొచ్చు, ఆయన చుట్టూ ప్రదక్షిణం చేయొచ్చు, అట్లానే ఆయన నామాన్ని కీర్తించవచ్చు, ఆయన రూపాన్ని ధ్యానిస్తూ ఏ పనినైనా మనం చేయొచ్చు. భగవంతుడు తన కృపతో మనం మన మనస్సులో ఏ రూపాన్ని భావిస్తామో మన వీలును అనుసరించి, ఎందుకంటే మనం ప్రాకృతమైన రూపాన్నే స్మరించగలుగుతాం, కానీ మన హృదయంలో భావన అది ప్రాకృతమైన రూపం కాదు, దివ్యమైనది అనే భావంతో గనక స్మరిస్తే భగవంతుడి యొక్క దివ్య రూపాన్ని స్మరించినటువంటి ఫలితాన్ని ఇస్తాడు భగవంతుడు. అంటే దాని వలన మన హృదయం నిర్మలమవుతుంది, విశుద్ధమవుతుంది, దివ్యమవుతుంది. ఈ సాధనను మనకు మహర్షులు ఎన్నో విధాలుగా బోధించారు. అనాదిగా మనకు వాళ్ళు చేస్తున్నటువంటి ఉపదేశం, మహాపురుషుల యొక్క వచనం కూడా మీరు సులభంగా చేయగలిగేది భక్తి. ఈ భక్తి మార్గాన్ని మీరు అనుసరించండి. మీరున్న చోట మీ పనులు మీరు చేసుకుంటూ కూడా మనస్సుని భగవంతుడికి దగ్గర చేసి హాయిగా ఆయన్ని స్మరించవచ్చు. మరి ప్రహ్లాదుడు రాక్షసుడు, అసుర జాతిలో పుట్టినవాడు. కానీ ఆయన యొక్క హృదయంలో ఉన్నటువంటి భక్తి సామాన్యమైనది కాదు కదా. అంటే భగవంతుడికి వీళ్ళు దగ్గర వాళ్ళు దూరం అనే భేదం లేదు. ఆయనకు జాతితో కానీ మతంతో కానీ కులంతో కానీ దేంతో కూడా ప్రమేయం లేదు. ఎందుకంటే సమస్త జీవులు ఆయన్ను కోరుకునే వాళ్ళే, ఆయనను కావాలనుకునే వాళ్ళే. కారణం, ఆనందాన్ని వద్దని ఎవరనుకుంటారు? ఆనందం కావాలనే కదా. మరి విభీషణుడు అసురుడే, మరి విభీషణుణ్ణి దగ్గరికి తీసుకోలేదా? అట్లానే సుగ్రీవుణ్ణి, జాంబవంతుణ్ణి, హనుమంతుణ్ణి, శబరిని, వీళ్ళందరినీ అనుగ్రహించాడు కదా భగవంతుడు. ఆయన ముఖ్యంగా చూసేది ఆ హృదయంలో ఆయన పట్ల ఎలాంటి భావం ఉంది, ఎలాంటి భక్తి ఉంది, ఆయన్ని ఎంత మన హృదయం కోరుకుంటోంది, ఆయనకు దగ్గర కావాలనుకుంటోంది. ఆయనతో సంబంధం అందరికీ ఉంది, అందరూ ఆయన వాళ్లే, ఆయన అందరి వాడు. అమృతస్య వై పుత్రాహ అని చెప్తోంది కదా వేదం. మరి భగవంతుణ్ణి మనం ఆశ్రయించటానికి ఆలస్యం ఎందుకు చేస్తున్నాం? ఆశ్రయించామనుకుంటే నిజంగా మనం ఎప్పుడు ఆశ్రయించినట్లంటే మన మనస్సులో వేరే వేరే వాటి మీద వ్యామోహాన్ని క్రమక్రమంగా తొలగించుకుంటూ తగ్గించుకుంటూ ఆ వ్యామోహాన్ని, ఆ ఆసక్తిని, ఆ అనురాగాన్ని, ఆ మమతను భగవంతుడి విషయంలో కలిగి ఉంటే మన మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, హాయిగా ఉంటుంది. ఎందుకంటే పాపపు భారం వలన పాపం యొక్క ప్రాబల్యం వలన మన హృదయం అశాంతికి లోనవుతూ ఉంటుంది, దుఃఖాన్ని పొందుతూ ఉంటుంది, ఎన్నో భయంకరమైన దారుణమైన అనుభవాలను ఆహ్వానించే పనిలో త్వరపడుతూ ఉంటుంది. అంటే నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టత్యకర్మకృతనన్నాడు భగవంతుడు. అంటే ఒక్క క్షణకాలం కూడా మనస్సు ఊరికే ఉండదు. మరి మనస్సు చేసే ఆలోచనల వలన, మనస్సు యొక్క సంకల్పాల వలన అయితే అది సత్కర్మ అవుతుంది, లేకపోతే దుష్కర్మ అవుతుంది. ఎందుకంటే మనస్సే కర్త. మనసైవ కృతం రామ న శరీర కృతం కృతం అంటాడు వశిష్ఠుడు యోగ వాసిష్టంలో. కాబట్టి కర్త మనస్సే, మనస్సుతో చేసేదే పని. మరి ఆ మనస్సును సద్విషయాలలో పెడితే, ఆ మనస్సుకు భగవంతుడి విషయంలో ఆసక్తిని గనక పెంచితే, సత్సంగాన్ని మనం చేస్తే తద్వారా ఎన్నో పాపాలను మనం దూరం చేసుకోవచ్చు, ఎన్నో భయంకరమైనటువంటి అనుభవాలను, దారుణమైనటువంటి పరిస్థితులను మనం దూరం చేసుకోవచ్చు. మరి ఈ జాగ్రత్తను మనం తప్పకుండా తీసుకోవాలి. భగవత్ కృపా విశేషంగా మనకు కలిగేటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. భగవద్భక్తులను స్మరిద్దాం. భగవంతుడి విషయంలో ఆయన నామాలను, ఆయన రూపాలను, ఆయన గుణాలను, ఆయన లీలలను, ఆయన ధామాలను, ఆయన జనులను, వీళ్లను మనం ఎంత స్మరిస్తే అవి మనకు సంబంధించినవి అని ఎంత మంచి నిశ్చయాన్ని మనం కలిగి ఉంటే అంత మన జన్మను కాపాడుకుంటున్నట్లు, మన జన్మను సఫలం చేసుకుంటున్నట్లు. ఈ విషయాలు మన జీవితంలో ఎంతో అమూల్యమైనటువంటి సమయాన్ని కాపాడేందుకు మనకు వినపడే విషయాలుగా, భగవంతుడు మనకు తెలియజేసిన అంశాలుగా సద్బుద్ధితో శ్రద్ధగా వీటిని స్వీకరించి మన జన్మను కాపాడుకుందాం. ఈ ఛానల్ను చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ సవినయంగా నేను చేస్తున్నటువంటి విజ్ఞప్తి ఏంటంటే, మంచి విషయాలను మీరు సదా వింటూ ఉండండి, పది మందికి అందజేయండి. అందరూ ధైర్యంగా, సంతోషంగా, హాయిగా వాళ్ళ జీవితాన్ని గడపటానికి కావలసినటువంటి సహకారాన్ని, తోడ్పాటును మీరు తప్పక అందిస్తారని, అందులో భాగంగా శ్రీ SADHGURU SEVA అనే మన ఈ యూట్యూబ్ ఛానల్ను మీరు తప్పకుండా ప్రోత్సహించి ఇందులో ఉన్నటువంటి అంశాలను అందరికీ అందే విధంగా మీ యొక్క ప్రయత్నాన్ని, మీ యొక్క సహకారాన్ని కూడా అందించగలరని నేను మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే భగవంతుడికి మన మనస్సును దగ్గర చేసుకోవడం ఎంత ముఖ్యమైన విషయము, అట్లానే మిగిలిన ప్రాణుల విషయంలో కూడా మనం సద్భావనను కలిగి ఉండి వాళ్లకు మంచిని చేసే విధంగా వాళ్లకు ఉపకరించే ప్రయత్నాన్ని కూడా మనం తప్పకుండా చేయాలి. ఇప్పుడు ఒక మధుర పదార్థం ఉంది అంటే అది మన వరకు మనం తింటే కాదు, అది నలుగురికి పంచితేనే ఆ ఆనందాన్ని నలుగురితో పొందితేనే బాగుంటుంది. అట్లానే సద్విషయాలను కూడా పది మందికి అందజేయాలి. అందరూ లాభపడాలి. అందరి హృదయం భగవంతుడికి దగ్గర కావాలి. హరయే నమః, గురవే నమః.